Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో మహేంద్ర సింగ్ ధోని మాత్రమైతే ఒక చరిత్ర సృష్టించడానికి చెప్పుకోవచ్చు. ఐపీఎల్ హిస్టరీలోనే తొలి ప్లేయర్గా అయితే మహేంద్ర సింగ్ ధోని రికార్డు సృష్టించడానికి చెప్పుకోవచ్చు. అసలు మహేంద్ర సింగ్ ధోని సృష్టించిన రికార్డు ఏంటి, దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మహేంద్ర సింగ్ మాత్రం అయితే ఎన్నో రికార్డులు అయితే నెలకొల్పాడని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే డెత్ ఓవర్లో అత్యధిక రన్స్ చేసిన ప్లేయర్స్కి అయితే నిలవడం జరిగింది. డెత్ ఓవర్లో అత్యధిక సిక్స్లు కొట్టిన రికార్డు అయితే మహేంద్ర సింగ్ ధోని నెలకొల్పడం జరిగింది. ఇలాంటి రికార్డులు కాక మరి ఎన్నో రికార్డులు అయితే మహేంద్ర సింగ్ ధోని అయితే సృష్టించడం జరిగింది. అయితే నిన్న పంజాబ్తో జరిగిన మ్యాచ్లో మహేంద్ర సింగ్ ధోని మాత్రం అయితే మరొక రికార్డు అయితే సృష్టించడం జరిగింది. పంజాబ్తో జరిగిన మ్యాచ్లో ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక క్యాచ్లు పట్టిన రికార్డ్ అయితే మహేంద్ర సింగ్ ధోని మాత్రమైతే నెలకొల్పడం జరిగింది. ఇప్పటి వరకు మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి ఐపీఎల్లో నూట యాభై క్యాచ్లు అందుకోవడం జరిగింది. పంజాబ్ కింగ్తో జరిగిన మ్యాచ్లో జితేశ్వర్ శర్మ క్యాచ్ పట్టి రికార్డును అయితే నెలకొల్పడం జరిగింది మా ధోని మాత్రమైతే. అయితే మహేంద్ర సింగ్ ధోని ధోని వచ్చేసరికి వికెట్ కీపర్గా నూట నలభై ఆరు క్యాచ్లు పట్టడం జరిగింది. ఫీల్డింగ్ చేస్తూ నాలుగు క్యాచ్లు పట్టడం జరిగింది. ఓవరాల్గా నూట యాభై క్యాచ్లతో మహేంద్ర సింగ్ ధోని మాత్రం అయితే రేర్ ఫీట్ని అయితే రచించడం జరిగింది. ఇప్పటివరకు దినేష్ కార్తిక్ వచ్చేసరికి నూట నలభై నాలుగు క్యాచ్లతో సెకండ్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఫస్ట్ పొజిషన్లో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని అయితే ఉండడం జరిగింది. ప్రజెంట్ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మహేంద్ర సింగ్ ధోని మాత్రం అయితే సూపర్ ఫామ్లో అయితే కొనసాగుతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడిన మహేంద్ర సింగ్ ధోని కేవలం అంటే కేవలమే రెండు సార్లు మాత్రమే అవుట్ అవ్వడం జరిగింది. అది కూడా పంజాబ్ కింగ్స్తో జరిగిన రెండు మ్యాచ్లనే అవుట్ అవ్వడం జరిగింది. ఈ రెండు మ్యాచ్లనే మహేంద్ర సింగ్ ధోని మాత్రం ఆశించిన స్థాయి రాణించలేదు. అంతకుముందు జరిగిన పది మ్యాచ్ల్లో మహేంద్ర సింగ్ ధోని మాత్రం అయితే విశ్వరూపాన్ని అయితే చూపించడం జరిగింది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని పదకొండు మ్యాచ్లో వచ్చేసరికి నూట పది రన్స్ అయితే చేయడం జరిగింది. ఇందులో పది ఫోర్లు, ఎనిమిది భారీ సిక్సర్లతో పాటు ఎనిమిది క్యాచ్లు కూడా పట్టడం జరిగింది మహేంద్ర సింగ్ ధోని. మహేంద్ర సింగ్ ధోని స్ట్రైక్ రేట్ వచ్చేసరికి రెండు వందల పన్నెండు స్ట్రైక్ రేట్తోనే ఆడుతున్నాడు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే మహేంద్ర సింగ్ ధోని మాత్రం అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అద్భుతమైన ఫామ్లో అయితే దూసుకొని పోతున్నాడు. ఇప్పుడే ఇన్ని రికార్డులు నెలకొల్పాడంటే తదుపరి జరగబోయే మ్యాచ్లో మహేంద్ర సింగ్ ధోని ఇంకెన్ని రికార్డులు నెలకొల్పుతాడో అయితే చూడాలి. మహేంద్ర సింగ్ ధోని ఇంకైనా రికార్డు సృష్టించగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.